అందరికీ నమస్కారం. Welcome to GSTR news Kundurpi. ఈరోజు కుందుర్పి గ్రామ పంచాయతీ గ్రామ సర్పంచ్ శ్రీమతి మారుతీశ్వరి రామ్మూర్తి ఆధ్వర్యంలో జరిగిన స్వచ్ఛతే హి సేవ 2024 కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంపీపీ శ్రీమతి కమలమ్మ నాగరాజు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భావితరాలకు పౌరులైన విద్యార్థులకు వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, పరిరక్షణ, స్వచ్ఛత గురించి, ప్లాస్టిక్ అతిగా వాడకం ద్వారా వచ్చే నష్టం గురించి క్లుప్తంగా వివరించారు. తర్వాత విద్యార్థులతో కలిసి ర్యాలీలో మానవాహారం ప్రతిజ్ఞ చేశారు. ఆర్బీకే నందు స్వచ్ఛత ఈ కార్యక్రమం యొక్క వీడియోలను, పీపీటీలను ప్రదర్శించి అవగాహన కల్పించారు. ఎస్డబ్ల్యూపిసి షెడ్యూల్ నందు ప్రస్తుత కార్యక్రమం నిర్వహించి వర్మీ కాంపోస్ట్ గురించి, ప్లాస్టిక్ వాడకం తగ్గించడం గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ జి లక్ష్మీనరసింహ గారు, ఎంఈఓలు ఓబులపతి, తిప్పేస్వామి, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, పంచాయతీ కార్యదర్శి మహబూబ్ బాషా, స్వచ్ఛ భారత్ మండల్ కోఆర్డినేటర్ పి నాగేంద్ర, అలాగే సచివాలయ ఉద్యోగులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు మరియు మాజీ వైస్ ఎంపీపీ జి రవి, మాజీ కోఆప్షన్ మెంబర్ తాహిర్ బాషా, మాజీ సర్పంచ్లు రాఘవేంద్రబాబు, తిప్పేస్వామి, చెన్నరాయుడు, తెలుగు యువత జిల్లా కార్యదర్శి రామ్మూర్తి నాయుడు, మల్లికార్జున, గోసి మరిస్వామి, Ranganath, BJP Kalyanadurgam assembly co convener Gangadhar, school committee chairman Rambabu గారు, విద్యార్థులు తదితర ప్రజానికం పాల్గొన్నారు.
మీద ఉన్నటువంటి మన ఎంపీడీఓ సార్ గారికి, అలాగే పాఠశాల హెడ్ మాస్టర్ సార్ గారికి, అలాగే ఎంఈఓ సార్ చెప్తున్నారు కదా, మీకు అందరికి అర్థమైందా? మరి మీరు ఇంటికి వెళ్ళి పరిశుభ్రతను పాటిస్తారా అందరూ? అదే మరి అందరూ కలిపి మనలో మార్పు వస్తేనే అందరూ మన ఊరు కూడా గ్రామం కూడా బాగుంటుంది. ఎందుకంటే మనమంతా ఇండ్ల పక్కల చుట్టూ చెత్త అంతా వేసుకొని మనం అనారోగ్యం పాలవుతున్నాం కదా. అందులో ఇంకొకటి, మీరు ఎక్కువగా బయట తిండి తింటున్నారు కదా, పానీపూరీలు ఈ గోబీలు తినడం వల్ల కానీ మీకు రోగాలు ఎక్కువగా వస్తాయి.
క్యాన్సర్ వంటి వ్యాధులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అవి తినడం మానేయండి. ఇంట్లో మంచి మంచిగా చేసుకొని అమ్మ తల్లిదండ్రులు మంచిగా తెచ్చి పెడతారు కదా, అవి తినండి మంచిగా, ఆరోగ్యం కూడా బాగుంటుంది. అలాగే మన డ్రైనేజీల్లో కూడా మనము నీట్గా ఉంచుకోవాలి. చెత్తను మనమే వేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు సార్ చెప్తున్నారు కదా, ప్లాస్టిక్ కవర్లు అన్నీ అక్కడే వేసి అవి ఏమైతాయంటే దాని మీద ఈగలు దోమలు కూర్చొని మనకు ఆరోగ్య పాలవుతుంటాం మనం. ఎందుకంటే అవి శుభ్రంగా ఉంచుకుంటేనే కదా మనకు కానీ ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి మీరందరూ ఇవి మన పెద్దలకు కానీ తెలియపరచాలి, ఇవన్నీ విన్నారు కాబట్టి మీరు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
చాలా మందికి చెప్పలేదు. ఒక్కటే మాట, ఒక్కటే మాట, ఆరోగ్యమే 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 ఆరోగ్యమే. చెత్తను డ్రైనేజీలోకి, చెత్తను రోడ్లపైకి, చెత్తను రోడ్లపైకి, చెత్తను రోడ్లపైకి, డ్రైనేజీలో చెత్త, డ్రైనేజీలోకి చెత్త.
ఆరోగ్యమే ఆరోగ్యమే ఆరోగ్యమే. పరిశుభ్రత మన అందరి బాధ్యత. పరిశుభ్రత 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 ఆరోగ్యమే
మన అందరి బాధ్యత. మన అందరి బాధ్యత. మన అందరి బాధ్యత. మహాభాగ్యం. మహాత్మా గాంధీజీ కేవలం రాజకీయ స్వతంత్రమనే కాక స్వచ్ఛమైన భారతదేశం మరియు అభివృద్ధిని కూడా ఆకాంక్షించారు. దీనికి స్ఫూర్తిగా తీసుకొని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ సాధించిన తద్వారా స్వచ్ఛ భారత్ ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ పూనుతున్నాను. నేను పరిశుభ్రంగా ఉండటంతో పాటు పరిశుభ్రంగా ఉండటంతో పాటు పరిసరాల పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని శపథం చేస్తున్నాను. ప్రతి సంవత్సరంలో 100 గంటలు మరియు ప్రతి వారానికి 2 గంటలు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని నేను పరిసరాలను అశుభ్రపరచను మరియు వేరే వారిని అశుభ్రపరచనివ్వను.
అశుభ్రపరచను మరియు వేరే వారిని అశుభ్రపరచనివ్వను.
అందరికంటే ముందు నేను నా కుటుంబాన్ని, నా పరిసరాలను, నా కార్యాలయాన్ని పరిశుభ్రంగా ఉంచుతానని,
అందరికంటే ముందు నేను నా కుటుంబాన్ని, నా పరిసరాలను, నా కార్యాలయాన్ని పరిశుభ్రంగా ఉంచుతానని, పరిశుభ్రత
అనిపిస్తుందంటే తద్వారా స్వచ్ఛ భారత మిషన్ కోసం ప్రచారం చేస్తానని నేను ఈ రోజు నుండి 100 మందితో నాలాగా పరిశుభ్రత కోసం 100 గంటల సమయాన్ని కేటాయించేటట్టు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ కోసం ప్రచారం చేస్తానని నేను ఈ రోజు నుండి 100 మందితో నాలాగా పరిశుభ్రత కోసం 100 గంటల సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు భారతదేశాన్ని శుభ్రపరచుకోవడంలో సహాయం చేస్తుందని నమ్ముతున్నాను.
ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు భారతదేశాన్ని శుభ్రపరచుకోవడంలో సహాయం చేస్తుందని
జై స్వచ్ఛాంధ్ర, జై స్వచ్ఛ భారత్.
జై స్వచ్ఛాంధ్ర, జై స్వచ్ఛ భారత్.
మహాభాగ్యం, మహాభాగ్యం. పరిశుభ్రత పాటిద్దాం, పరిసరాల పరిశుభ్రత పాటిద్దాం. ఈ రోజు నుండి వచ్చే నెల అక్టోబర్ 2వ తారీఖు అనగా గాంధీ జయంతి వరకు ఈ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం జరుగుతుంది. ఈ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రతి గ్రామంలో, ప్రతి ఒక్క ప్రజల్లో, అందరిలో కూడా ఈ యొక్క పరిసరాల పరిశుభ్రత కానీ, వ్యక్తిగత పరిశుభ్రత కానీ, ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని ప్రజలకు తెలియజేయడము, వారిని కూడా భాగస్వాములు చేయడము, ప్రజాప్రతినిధులు కానీ, ప్రజలు కానీ, వివిధ సంఘాల వారు కానీ, అందరు పిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు అందరినీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు చేసి ఈ యొక్క స్వచ్ఛత అనేటువంటిది ప్రతి ఒక్కరూ సంస్కారంగా మార్చుకోవాలి. ఆ స్వచ్ఛత ఉంటేనే ఆ గ్రామం కానీ ఆ యొక్క దేశం కానీ బాగుంటుంది అనేటువంటి ఆ యొక్క ఉద్దేశాన్ని ప్రజలకు తీసుకుపోవడానికి ఈ యొక్క ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ప్రతిరోజు దాదాపు 2 నుండి 3-4 కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈరోజు 17వ తారీఖున ర్యాలీ చేయడము, మానవహారం ఏర్పాటు చేయడము, మరియు ఈ యొక్క స్వచ్ఛ మిత్రాలు ఎవరైతే ఉన్నారో, క్లాబ్ మిత్రాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆరోగ్యం గురించి చూపించడము, మరియు టీవీ ద్వారా ప్రచారం కల్పించడం అవన్నీ కూడా ఈరోజు జరుగుతున్నాయి. అదేవిధంగా ఎస్డబ్ల్యూబి షెడ్ కూడా ఈరోజు పూర్తిగా సందర్శించి దానికి కూడా బాగా అభివృద్ధిలోకి తీసుకురావడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ప్రతిరోజు జరుగుతున్నాయి కాబట్టి ఈ యొక్క కుందుర్పి గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములయ్యి ఇది మా వంతు బాధ్యత, మా కుందుర్పి, మా గ్రామము, మా వీధి ప్రతి ఒక్కటి కూడా బాగుండాలనేటువంటి ఉద్దేశంతో మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా ఈ చైతన్యం రావాలని చెప్పి మనస్ఫూర్తిగా అందరినీ ప్రార్థిస్తూ ఈ యొక్క 3 గంటలకు ఈరోజు మన అగ్రికల్చర్ ఆఫీస్ దగ్గర టీవీలందు ప్రత్యక్ష వీక్షణ చూపించబడుతుంది స్వచ్ఛ భారత్ గురించి. కానీ తప్పకుండా అందరూ హాజరు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి హాజరయ్యి ఇంత జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
అంటే కొన్ని వ్యర్థాలను మనం ఏం చేస్తామంటే ప్లాస్టిక్ని మా రీసైక్లింగ్ వాడతాము. అదేవిధంగా దాని నుంచి కొద్దిగా కొన్ని రకాల డిజైన్లు అంటే రీసైక్లింగ్ విధానాలు ఏ విధంగా చేయొచ్చు అనే దానికి ఉదాహరణ వచ్చేసి ప్లాస్టిక్ని ఈ విధంగా కప్పు రూపంలో కూడా కప్పులు అనేటివి కూడా తయారు చేసినారు. అలాగే షోకేస్లు మామూలుగా మనం ఇండ్లలో పెడతాం షోకేస్లో ఫ్లవర్స్ పెట్టేదానికి ఫ్లవర్ బొకేల మాదిరిగా ఫ్లవర్ తొట్టెల మాదిరి కూడా తయారు చేయడం జరిగింది. నెక్స్ట్ అలాగే దీంట్లో మనకు మామూలుగా ఇండ్ల కాడ వచ్చేసి మనము మన భారతదేశంలో ఎన్ని రకాల సదుపాయాలు ఉన్నా కూడా మనము రెస్పాన్సిబిలిటీ అనేది బాధ్యత, హక్కు, ఈ రెండు విషయాల్లో హక్కుకు ఎక్కువ మనం ప్రాధాన్యత ఇస్తున్నాం కానీ బాధ్యతకి తక్కువ ఇస్తాం. ఇదే ఫారిన్ కంట్రీస్లో అయితే ఎక్కడన్నా మీరు చూడండి, ప్రతి ఇంటి ముందర 3 టబ్బులు ఖచ్చితంగా ఉంటాయి. వాళ్ళు పాలిథిన్ కవర్లో ప్యాక్ చేసి దాంట్లోనే వేస్తారు కానీ ఎక్కడ చెప్తే అక్కడ వేయరు. కాబట్టి ఇట్లా 3 రకాలుగా బాక్సులు ఉంటాయి. ఆ బాక్సులో దాంట్లో ఏం వేయాలనేది గ్లాస్ ఒక దాంట్లో వేయచ్చు, అదర్స్ ఒక దాంట్లో వేయచ్చు, మెటల్ ఒక దాంట్లో వేయచ్చు. అంటే రకరకాల పదార్థాలను మనము దాని విధంగా దాంట్లో వేసి డ్రమ్ముల్లో దాన్ని పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసి మనము టెంకాయ నార్పీస్ ఉంటుంది, టెంకాయ నార్పీస, మళ్ళీ తాటి దానికి సంబంధించిన తాటి నార్పీస. మరి ఇంకోటి వచ్చేసి మనం అరటిని చాలా మంది పట్టించుకోవట్లేదు. అరటి అంటే ఏది పనికిరాదని కొట్టేసి మామూలు రైతు కూడా ఎందుకంటే రీసైక్లింగ్ విధానం ఇక్కడ లేదు. కొన్ని చోట్ల దాని మీద ఫ్యాక్టరీసే పెట్టినారన్నమాట. అరటి యొక్క ఏదైతే ఇది ఉంటుందో కాడ, అంటే ఆ చెట్టు పోయిన తర్వాత కింద నుంచి భూమిభాగం నుంచి 3 అడుగుల నుంచి 4-5 అడుగుల వరకు తీసుకొని దాంట్లో ఉండే లేయర్స్ని ఒక మిషన్లో మనం నార రూపంలో ఏ విధంగా చేస్తారో ఆ విధంగా వేసి దాన్ని ఆరించేసి దాని ద్వారా ఇటువంటి బుట్టెలు చాలా రకాలైన పదార్థాలు ఇవి అనేటివి దాన్ని క్రియేట్ చేస్తారు. తద్వారా దాన్ని రీసైక్లింగ్ చేయడం వల్ల మనం దాంట్లో వాడుకున్నా కూడా ఎటువంటి హానికరమైనటువంటిది కూడా మనకు ఉండదు. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ చూడండి, చాలామంది మనం బాటిల్స్ అన్ని ఇంటికాడ కుప్పేసింటాము, దాంట్లో నీళ్లు ఉంటాయి, దోమలు వస్తున్నా కూడా పట్టించుకోము. కొంతమంది ఏం చేసినారు తెలియక ఒక స్టాండ్ చేయించేసి ఈ విధంగా ఆ బాటిల్స్ 2 లీటర్లు మనం తాగే కూల్ డ్రింక్ బాటిల్లో హోల్స్ వేసేసి అంత మొక్కలు పెంచుతాము. దీంట్లో మామూలుగా మనం నర్సరీలో
ఈరోజు ఇక్కడ కుందుర్పి నందలి ఎస్డబ్ల్యూపీసీ కేంద్రాన్ని చూడడం జరిగింది. ఇది యాక్చువల్గా ఇక్కడ మన మండలంలోనే కాదు, జిల్లాలో ఒక ముఖ్యమైనటువంటి చాలా బాగా పనిచేసినటువంటి కుందుర్పి ఎస్డబ్ల్యూపీసీ కేంద్రం ఇది. ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి చెత్తనంతా కూడా సేకరించి ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత దాన్ని తడి చెత్త, పొడి చెత్త ఏవైతే ఉన్నాయో వాటిని సెగ్రిగేట్ చేసి, మరి వేస్ట్ ఇప్పుడు గాజు గ్లాసులు ఇట్లాంటివన్నీ ఏవైతే ఉన్నాయో వాటిని సపరేట్ సపరేట్ చాంబర్లతో కూడా వేయడం జరుగుతుంది. ఆ విధంగా జరిగిన తర్వాత ఈ తడి చెత్త ఏదైతే ఉందో ఆ తడి చెత్తను ఉపయోగించి వానపాములను పెంచి వాటి ద్వారా ఎరువును తయారు చేసి అమ్మడం అనేటువంటిది దీని యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశము.
ఏదైతే మనకు చెత్త అని చెప్పి బయట పడేస్తున్నామో అది వ్యర్థం కాదు, దాన్ని కూడా మనం ఉపయోగించుకోవచ్చు. దాని నుండి కూడా సంపద సృష్టించినటువంటి ఉద్దేశంతో ఈ యొక్క సంపద తయారీ కేంద్రాలు అనేటువంటివి వీటిని జరుపుతున్నాము. ఇదే విధంగానే ఇక్కడ వచ్చినటువంటి ఇక్కడ వచ్చి కూరగాయల మొక్కలు కానీ, పళ్ళ మొక్కలు కానీ ఇవి కూడా ఇక్కడ పెంచడం జరుగుతుంది. గడ్డి కూడా పెంచడం జరుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క సంపద తయారీ కేంద్రంగా దీన్ని అన్ని రకాల అభివృద్ధి చేయడానికి కృషి చేయడం జరుగుతుంది. అదే కాకుండా ఇక్కడ వచ్చినటువంటి ప్లాస్టిక్ను చిన్న చిన్న పీసులు చేయడానికి ఉన్నటువంటి యంత్రం ఉంది. అదేవిధంగానే ఇక్కడ ఇన్సినరేటర్స్ అని చెప్పి ఏవైతే శానిటరీ వేస్ట్ ఇట్లాంటివి ఉంటాయో, ఏవైతే ఈ యొక్క వైద్యపరంగా వచ్చినటువంటి వేస్ట్ ఉంటుందో వాటిని కూడా ఇన్సినరేటర్ ద్వారా బర్న్ చేయడం జరుగుతుంది. అదేవిధంగానే ఇక్కడ ఇవే కాకుండా ఈ గడ్డిని కట్ చేయడానికి యంత్రము, మరియు వచ్చి వాటి మందులు కొట్టడానికి యంత్రము, అదేవిధంగా ఫాగింగ్ మిషన్ కూడా ఇక్కడ మాకు గ్రామ పంచాయతీలో ఉపయోగిస్తున్నారు. ఇక్కడ సర్పంచ్ గారి యొక్క ఆధ్వర్యంలో అన్ని కార్యక్రమాలు కూడా ఈ పరిశుభ్రత కార్యక్రమాలు, పారిశుద్ధ్య కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయి. ప్రజలకు మంచి ఆరోగ్యమైనటువంటి మంచి ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి పాలకవర్గము, గ్రామ పంచాయతీ వాళ్ళు కానీ, మండల పరిషత్ పాలకవర్గం కానీ అందరూ కూడా సమన్వయంతో పనిచేస్తూ గ్రామాన్ని అభివృద్ధికి తోడ్పడుతున్నారు, కృషి చేస్తున్నారు. ఇదే విధంగా మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీలు ఎందుకు కూడా వీరిని స్ఫూర్తిగా తీసుకుని అన్ని గ్రామ పంచాయతీలు కూడా ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టి ఈ 15 రోజులు ఈ యొక్క స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు జయప్రదం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాను.